సహనం మనకి చాలా అవసరం. జీవితంలో ఒక రంగంలో కృషి చేసేటప్పుడు విజయమో అపజయమో ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చినప్పుడు ఒక గొప్ప వ్యక్తికి భూదేవికి ఎంత సహనం ఉందో అంత సహనం ఉండాలి. సహనం లేనప్పుడు తొందరపాటు ఆలోచనలతో, తొందరపాటు మాటలతో లేదా తొందరపాటు చర్యలతో మనం మన అస్తిత్వాన్ని కోల్పోతాం. జీవితంలో సవాళ్ళు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు మనిషికి సహనం ఇంకా ఎక్కువ అవసరం. ఒక మంచి కొటేషన్ తెలుగులో ఉంది, ఒక మనిషి మానసికంగా ఎదగాలంటే వయసే పెరగనక్కర్లేదు, విచారం పెరిగినా చాలు అని. మనిషికి సమస్యలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన మనసులో విచారం అనేది మొదలవుతుంది. ఆ విచారం వల్ల మన వ్యక్తిత్వం, మన పోరాట పటిమ, మన సహనం ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయి. మనం ఈ కష్టాలు మనకెందుకు రావాలి, లేదా కాలం మనల్ని ఇలా పరీక్షిస్తుంది ఎందుకు, కేవలం మనల్నే ఎందుకు ఈ కాలం ప్రశ్నిస్తుంది అని. అయితే దానికి ఒకటే ఒక సమాధానం, కాలం మనల్నే పరీక్షిస్తుంది. ఎందుకంటే మనం మాత్రమే ఆ విధంగా కష్టపడం కాబట్టి, అంత సహనం మనకుంది కాబట్టి ఆ విషయం కాలానికి ముందే తెలుసు. విధికి కానీ, తలరాతకి కానీ, కాలానికి కానీ ఏ వ్యక్తినైతే ఎక్కువ పరీక్ష చేస్తుందో ఆ వ్యక్తికి నిజంగా గొప్ప పటిమ, పట్టుదల, దృఢత్వం ఉన్నట్లెక్క. ఏదైనా లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అంటే ఊహించంది జరిగినప్పుడు మనందరికీ ఒక క్వశ్చన్ వస్తుంది, మనకి ఎందుకు ఇలా జరిగింది అని. కానీ మన జీవితంలో జరిగిన ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. దాని వెనకాల పెద్ద అనుభవం, పెద్ద సవాలు, అంతకంటే మించి పెద్ద పాఠం ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఏదైనా ఎదురైనప్పుడు మనకి ఎదురవకుండా ఉంటే బాగుండు బాగుండు అని ఆలోచించొద్దు. ఇలా ఎదురైన తర్వాత మనకి జీవితం ఏం నేర్పించింది, 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ళ తర్వాత ఇంకా బెటర్ పర్సన్ ఎలా అయ్యాం మనం అని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రతి జీవితంలో ఆటుపోట్లు, ముఖ్యంగా సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. ఎదురైనప్పుడు కుంగిపోయి బాధపడిపోయి మనకే ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచన పెట్టుకోకుండా మనం మానసికంగా ఎదగటానికి, మనలో మంచి స్ట్రెంగ్త్ రావడానికి, మనకి రకరకాల సమస్యలు వస్తేనా ఆ విధంగా జీవితాన్ని తీసుకుంటే మనం ముందుకెళ్ళగలం. అలా చాలా జీవితాల్లో ఈ విధంగా జరిగింది. మనం చూస్తే కనుక స్టీఫెన్ హాకింగ్ ఆయన లైఫ్లో ఆయనకి ఏ అవయవం పనిచేయకుండా మొత్తానికి కేవలం 2 వేలతోనే ఆయన ప్రపంచంలోనే అతి గొప్ప సైంటిస్ట్గా మిగిలారు. ఇలా గొప్ప గొప్ప కథలు అంటే లైవ్ ఎగ్జాంపుల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మనం ఏమనుకుంటామంటే ఏదైనా ఛాలెంజ్ ఉన్నప్పుడు ఏముందిలే వాళ్ళకి ధైర్యం ఎక్కువ ఉంటుందని. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? బోల్డంత సహనంలోంచి వస్తుంది. ఆటోమేటిక్గా మనిషికి ఛాలెంజ్ అనేది సహనాన్ని నేర్పిస్తుంది. సో మనం ఒక పాట నేర్చుకోవడానికే మనకు ఒక కొత్త సవాల్ వచ్చింది. మనం ఒక పాట నేర్చుకోవడానికే సముద్రం మధ్యలో మనం ఉండిపోయాం. మొత్తం ఈదాల్సిన బాధ్యత మన భుజాల మీద ఉంది. అంతకు మించి మనకు జరిగిన దానికి, మనకు జరిగిన వచ్చిన సవాలుకి ఎవరినో నిందించకుండా మనమే దానికి కారణం, మనమే దానికి పూర్తి బాధ్యత వహించాలని ఆలోచించినప్పుడే మనిషికి నిజమైన సహనం అనేది లభిస్తుంది. ఆ సహనం వచ్చినప్పుడే మనిషి మేధావి అవుతాడు. కాబట్టి సహనం ఎప్పుడూ కోల్పోవద్దు. చాలామంది ఊరికే ఇరిటేట్ అవుతూ, ఊరికే కంగారు పడి, ఊరికే భయపడి, లేదా చిన్న చిన్న సమస్యలకే ఎక్కువ కష్టపడుతుంటారు, ఎక్కువ ఊరికే డౌన్ అయిపోతుంటారు. అవన్నీ పక్కన పెట్టి మహా అయితే జీవితంలో ఏమవుద్ది, బాగా కష్టం వస్తే ఏమవుతుంది? అండ్ మనందరికీ తెలుసు ఈ జీవితం ఎవరికి శాశ్వతం కాదు అని. మనకి సవాలు ఎదురైనప్పుడు ఆ ప్రిన్సిపల్ గుర్తుపెట్టుకుంటే చాలు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి స్టేజ్లో ఏదో ఒక సవాల్ ఎదురవుతూనే ఉంటుంది. దాన్ని ఎలా డీల్ చేయాలని ఆలోచించాలి కానీ మన సహనం కోల్పోయి మనల్ని మనం కోల్పోకూడదు.